జాతర శుభాకాంక్షలు. వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర సందర్భంగా వెంకటగిరి పొలిటికల్ లెజెండ్ మా ప్రియతమ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి మరియు భక్తజనులకు జాతర మహోత్సవ శుభాకాంక్షలు. అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ దాసరి బ్రదర్స్, భైరవరం, బాలాయపల్లి మండలం.
Welcome to M M C News.
బాగున్నారా?
బాలేరు. ఇప్పుడు నువ్వేమైనా చేయగలుగుతావా?
నా పాటలతో బాగు చేద్దామని.
ఓ.
లేడీస్ అందరు ఎక్కడా లేరా ఇక్కడ? అదిగో అదే.
భయ్యా, స్టేజ్ మీద.
సాకేత్ గారు, సమీర భరద్వాజ్ గారు ఇద్దరు కలిసి ఒక మంచి డ్యూయట్ సాంగ్ తో మన ముందుకు వస్తున్నారు. సో గట్టిగా చప్పట్లు కొట్టండి. మీ జోష్ చూసే సో పాట అంత అద్భుతంగా ఉంటుంది.
Check, hello, check, check.
So మీ అందరి ఫేవరెట్ సాంగ్ గువ్వా గోరింకతో పాట పాడటానికి సిద్ధంగా ఉన్నారు సమీర భరద్వాజ్ అండ్ సాకేత్ గారు.
గువ్వా కోరికతో ఆడిందిలే బొమ్మలాట. ఆడుకోవాలి గువ్వలాగా, ఆడుకుంటాను నీ జంట గోరింకను. హే గువ్వా గోరింకతో ఆడి.
రామనారాయణ రెడ్డి గారికి స్పెషల్ thanks. So ఆయన పర్యవేక్షణలో మన పోలేరమ్మ జాతర చాలా ఘనంగా జరుగుతుంది. అండ్ అలాగే కురుగొండ్ల కురుగొండ్ల రామకృష్ణ గారి డాటర్ కొండేపాటి లక్ష్మీ సాయిప్రియ గారికి కూడా ఒక ఓ వేసుకోండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎంపీ నెల్లూరు. అండ్ అలాగే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, కోవూరు శాసనసభ సభ్యులు, ఆయన కూడా స్పెషల్ thanks. Venkatagiri రాజా గారు, డాక్టర్ విబి సాయి కృష్ణయ్య చంద్ర గారు, సో ఆయన కూడా ఒక పెద్ద ఓ వేసుకోండి, చప్పట్లు కొట్టండి.
మాల్ వాళ్ళకి ఫోన్ మాట్లాడుతుంటే చైనా వాళ్ళకి మూన్ తాకినట్టుంది. మార్నింగ్ లేవగానే నీ మెసేజ్ చూస్తుంటే Mount Everest. Crazy, crazy, crazy feeling. It's a crazy, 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 crazy feeling. It's a crazy, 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 crazy feeling. తిరుగుతుంటే ఆస్కార్ విన్ అయినట్టుంది. సారీ హరి నో అన్న అమ్మాయిలందరినీ వీకెండ్ పార్టీకి పిలవాలని ఉంది. ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి మా ఇద్దరి ఫ్యూచర్ ఐమాక్స్ లో వాళ్ళకి షో వేయాలని. Crazy, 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 crazy feeling. Baby, నీకు నాకు మధ్య లవ్.
గడపల్లో పసుపు కుంకుమ పసిపాపై మురవంగా, పందిట్లో మామిడి ఆకు తోరణమై మెరవంగా, చినుకు చినుకు కురవంగా, చేను సిలక పట్టంగా, ఊరి చెరువు నిండంగా, పలుగు బాగై పారంగా.
బతుకమ్మ వచ్చింది కోల్, బాధల్ని బాపుద్ది కోల్, గుండెలతో దండోరే ఎండో.
తంగేడు పూసింది సోడు పూలు మోగేసింది నేడు, గుమ్మడి నవ్వింది
ఆడబిడ్డేమో పుట్టిల్లు చేరే
కన్నోళ్ళు కన్నీరై పారే.
ఒకటి మీరందరూ వెంకటగిరి గడ్డ మీద, వెంకటగిరి గడ్డ మీద, వెంకటగిరి గడ్డ మీద, వెంకటగిరి గడ్డ మీద, వెంకటగిరి గడ్డ మీద టీడీపీ జెండా, మన టీడీపీ జెండా, కురుగొండ్ల రామకృష్ణ ఎత్తిన జెండా, మన టీడీపీ జెండా. అరే వెంకటగిరి గడ్డ మీద టీడీపీ జెండా, మన టీడీపీ జెండా, కురుగొండ్ల రామకృష్ణ ఎత్తిన జెండా.
వాడడు మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను, నేనే జనమంటాడు. రక్తం రక్కే రక్షకుడమంటాడు. ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్చించేలా గర్జిస్తుంటాడు. He's a legend. ఎవరు? He's a legend. He's a legend.
జాతర శుభాకాంక్షలు. వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర సందర్భంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, వెంకటగిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి మరియు వెంకటగిరి మండల ప్రజలకు జాతర శుభాకాంక్షలు. అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ తంబిరెడ్డి తనూజ శివారెడ్డి, మండల పరిషత్ అధ్యక్షురాలు, వెంకటగిరి.
రామకృష్ణ గారికి గట్టిగా స్వాగతం తెలుపుతూ.
గట్టిగా రామకృష్ణ గారికి వేసుకోండి. రామకృష్ణ గారికి గట్టిగా వేసుకోండి. ఇటు సైడ్ వాళ్ళు.
సభ్యులు మన వెంకటగిరి అభివృద్ధి ప్రదాత మన అందరిలో ఒకడై జాతరని ఈ విధంగా చేయొచ్చు అని చెప్పి నిరూపించిన వ్యక్తి కురుగొండ్ల రామకృష్ణ గారు. మనందరి మాస్ లీడర్ ఎవరంటే, మాస్ లీడర్ ఎవరంటే కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి ముందుగా అమ్మవారి పాదుకలకి ఆయన సహకారంతో చాలా మంది దాతలు అమ్మవారి గుడికి చేశారు. ఈరోజు హైదరాబాద్ నుంచి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అమ్మవారి పాదుకలకి, బంగారు పాదుకలకి డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో మన వెంకటగిరి వెంకటగిరి నివాసి హైదరాబాద్లో ఉంటూ దామోదర్ రెడ్డి గారు మన ప్రియతమ నాయకులు వెంకటగిరి శాసనసభ్యులు గారికి లక్ష రూపాయలు పోలేరమ్మ డొనేషన్ చేస్తున్నారు.
మేము ఈ పాదాలకి, బంగారు పాదాలకి డబ్బులు ఇస్తామని చెప్పని చాలామంది భక్తులు డొనేట్ చేయడం జరిగింది. రేపు పాదాలు కూడా రేపు ఏడు గంటలకి వెంకటగిరికి రాబోతా ఉన్నాయి, తయారైపోయినాయి. అమ్మవారి పాదాలు కూడా రేపు డిస్ప్లే చేస్తాం. మరి దానిలో భాగంగా శ్రీ సాయి ట్రేడర్స్, ఉట్కూరు దామోదర్ రెడ్డి, తాళూరు చంద్రమోహన్ నాయుడు వీళ్ళు కలిసి లక్ష రూపాయలు అమ్మవారి పాదాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళని అభినందిస్తున్నాం మనస్ఫూర్తిగా.
భీమ్లాల్ యువతలో ఉత్సాహం పరిచిన గిరిజన సంస్కృతిని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసిన మన ఆంధ్ర బిడ్డ, ఉమ్మడి ఆంధ్ర బిడ్డ భీమ్లాల్ పద్మశ్రీ పద్మశ్రీ రఘునాథ్ గారికి మన స్థానిక శాసనసభ్యులు చిన్న సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. భీమ్లాల్
పైకి పట్టాలి. శభాష్! ఆడ కాదు ఈడ కాదు ఆ మీరుల్ల మేడవారే శభాష్! గుర్రము నీళ్ళ గుట్ట కాడ అలుగు తండాలోన జమ్మ చౌడు చెట్టున్నది. ఆడ కాదు ఈడ కాదు ఆ మీరుల్ల మేడ కాదు గుర్రము నీళ్ళ గుట్ట కాడ అలుగు వాగు తాండలోన జమ్మ చౌడు చెట్టున్నది. జమ్మ ఎవడు చెట్టు కింద అమ్మ నొప్పుల పడుతున్నది వారేవా. జమ్మ ఎవడు చెట్టు కింద అమ్మ నొప్పుల పడుతున్నది. ఎండలి ఎదురాత్రి కాదు ఏగు సుక్క వడవంగానే పుట్టినాడు పూలి పిల్ల. పుట్టినాడు పూలి పిల్ల నల్ల మల్ల తాలూకాల. పుట్టినాడు పూలి పిల్ల నల్ల మల్ల తాలూకాల. అమ్మ పేరు మీరాబాయి, నాయన పేరు సోమలగండు. శభాష్ బిల్లనాయ్.
మొగలైకి పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది. అందుకోసమే ఆయన ఒక పాట పాడతారని చెప్పి ఆయన పిలిపించాం. ఎందుకంటే గతంలో ఈ క్రేజ్ లేదు. ఐదు సంవత్సరాల నుంచి అడుగున పడిపోయింది కాబట్టి ఈ రోజు మన ప్రభుత్వం వచ్చింది. యూత్ యువకులంతా ఉత్సాహంగా ఉండాలి. దాని అనే కాన్సెప్ట్ తోనే ఈరోజు మనం ఎన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని మీరందరూ కూడా సహకరించండి. సక్సెస్ఫుల్ గా కచేరీ బాగా జరుగుతుంది. అందరూ కూడా వినండి, గొడవలు పోవాకండి దయచేసి. మళ్ళా పోలీసులు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ కూర్చొని పెడతారు.
గ్రామాల్లో, జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా ఈ పండుగని ప్రాముఖ్యత ఉండాలనే ఉద్దేశంతో వారు కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా టీషర్ట్ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయ ఉంచి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటే అందరూ కూడా సహకరించాలి. స్టేజ్ పైన ఎవరు కూడా ఉండ ఉండకుండా ఉంటే కార్యక్రమం విజయవంతం అవుతుంది.
అసుర మర్దిని అయిన ఆ పరాశక్తికి అనేక రూపాలు, అనేక నామాలు. శరన్నవరాత్రుల్లో వరుసగా అమ్మ తొమ్మిది రోజులు నవదుర్గగా పూజలందుకుంటోంది. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః.
మాయ మర్మమెరగనోళ్ళ మట్టి బిసికి బతికెటోళ్ళ.
బొజ్జుముండ కళ్ళుకుండ ఎంట పెట్టుకొచ్చినాము. దండాలు దండాలు అమ్మోరు తల్లు, శతకోటి దండాలు మాయమ్మ తల్లు. పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లు, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లు, ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లు. దండాలు దండాలు అమ్మోరు తల్లు, శతకోటి దండాలు మాయమ్మ తల్లు.
ఏయ్, నీ అమ్మోరు నిన్ను కాపాడుతుంది అనుకుంటున్నావా? అది మూగది రాయి బొమ్మ. అది నన్ను ఏం చేస్తుంది? ఆ? ఏయ్, ఏం చేస్తావే? నన్నేం చేస్తావే? రా, ఏం చేస్తావా? రా, నిన్నే, రా, రావే.
కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే.
జాతర శుభాకాంక్షలు వెంకటగిరి పట్టణ ప్రజలకు, విచ్చేయు భక్తులకు, ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ అనిల్ కుమార్ రామారావు, జాతర కమిటీ సభ్యులు, వెంకటగిరి పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు.
తంబిశెట్టి తనుజ గారు ఇప్పుడు మైథిలి గారికి సన్మానం చేస్తారు. ఎంపీపీ తంబిశెట్టి తనుజ గారు ఒకసారిగా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
చాలా బాగుందండి, nice performance.
Thank you so much. ముందు ఈ ఆడియన్స్ని మీ అందరినీ చూసి ముందు మాకు దడగా ఉంది. పోలేరమ్మ జాతరలో ఇంత మహానుభావుల మధ్యందున నేను అమ్మవారి గెటప్లో perform. Thank you, thank you.
Last time వచ్చినవి కన్నా ఇంకా జనాలు ఎక్కువ చూడడానికి కలుగుతున్నారు. చాలా చాలా సంతోషం మిమ్మల్ని చూడడం, మీ ముందు పాడడం అనేది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దవాళ్ళు, ఎమ్మెల్యే సార్, అందరికీ, పెద్దవాళ్ళు అందరికీ నా నమస్కారాలు, నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పాడదామా? అందరికీ నా నమస్కారాలు. మోజినా ఆర్కెస్ట్రా కొంచెం లెవెల్, కీబోర్డ్స్ కొంచెం లెవెల్స్, ఇన్ ఇయర్. ఇది ఇది అమ్మవారి జాతర కాబట్టి ఒక దేవుడి పైన ఒక పాట పాడి తర్వాత మీరు అనుకున్నట్టుగా అన్ని మాస్ సాంగ్స్, అన్ని సాంగ్స్, రకరకాల సాంగ్స్ మేము రెడీగా ఉన్నాము, పాడడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే ఆర్కెస్ట్రా వాళ్ళు, సహోదరులు అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. ఈ స్టేజ్ మీద నాతో పాటు మా పిల్లలు, అంటే పిల్లలు అంటే వాళ్ళు వాళ్ళు ఎక్కువ వయస్సు తక్కువ తక్కువ కాదు, అంటే కూడా మా పిల్లలు లెక్కనే. మోజీ గారు, ఇన్ని ఇయర్స్లో డిలే, రివర్బ్ అన్నీ కట్ చేయండి, ఫ్లాట్గా ఇవ్వండి నాకు.
రెడీనా? రెడీ అన్నా, రెడీ.
ఓకేనా? మరి మీరందరూ కూడా ఇప్పటిదాకా ఎదిగారు. చిన్న మాట, ఎమ్మెల్యే గారి గురించి ప్రత్యేకంగా నిన్న ఒక పాట రాసుకుని రమ్మన్నారు. మీ అందరి ఆనందం కోసం.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.